మాజీ మంత్రి వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణకు సొంత పార్టీలోనే సెగ తగులుతోందా? ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి నేతలలో ఎవరి దారి వారు చూసుకుంటున్నారా? ఒక్కొక్కరిది ఒక్కొక్క దారిలాగా ఇప్పుడు వైసీపీ నేతలు ప్రవర్తిస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా నమస్తే అండి.
నమస్తే.
బొత్స సత్యనారాయణకు వైసీపీలో సెగ తగులుతోంది. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయనకి నిరాశ ఎదురవుతోంది. అలాగే వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు వేరే దారిని వెతుక్కుంటున్నారని, అలాగే వైసీపీలో నేతల దారి మారుతోంది అన్నట్లుగా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి మేడం వీటి మీద మీ విశ్లేషణ?
అసలు ఇప్పుడు ఇంత గందరగోళంగా ఉందండి. నిన్నను జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపుతోటి బెదిరిపోతున్నారు అందరూ. మీరు 13వ తారీఖు వెళ్ళి ధర్నా చేయాలంటే దేనికి ధర్నా చేస్తారు కదా? నిజంగా ఇవాళ అందరూ కూడా వెళ్ళిపోదామా అని చూస్తున్నారు పార్టీలోంచి. ఆల్రెడీ ఒకళ్ళు వెళ్ళిపోయారు, నిన్న అవంతి వెళ్ళిపోయారు.
నిన్న వైసీపీ నుంచి అవంతి శ్రీనివాస్ గారు, అలాగే గ్రంథి శ్రీనివాస్ గారు ఇద్దరు కూడా ఆ పార్టీకి రాజీనామా చేసి వాళ్ళు బయటకు వచ్చేశారు. ఇలాగే పాలదారిలోనే చాలామంది కూడా వెళ్ళబోతున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఈ రైతులకు సంబంధించిన అంశం మీద జగన్మోహన్ రెడ్డి దీక్ష చేపడతాము అంటూ పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో మేము ఎలక్షన్లప్పుడు చాలా ఖర్చు పెట్టాము, ఇప్పుడు మళ్ళీ మేము ఎక్కడ ఖర్చు పెట్టాలి అంటూ కూడా నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి వైసీపీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లుగా, అది ఇప్పుడు వైసీపీ సీనియర్ నేతలకు తలనొప్పి తీసుకొస్తున్నట్లుగా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలి?
అదేనండి, ఇప్పుడు ఏమైందంటే వైసీపీలో ఒక అసంతృప్తి అనేది మొదలైపోయింది. ఓడిపోయారు. ఇప్పుడు ఏం చేశారు, ఎమ్మెల్యేలుగా నిలబడ్డ వాళ్ళందరూ కూడా ద్వితీయ శ్రేణి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత నియోజకవర్గాల్లో ఖర్చు పెట్టించారు. మీరు పెట్టండి, మనం వస్తాము, మేము ఇస్తాము అన్నారు. వాళ్ళు రాను లేదు, ఇచ్చింది లేదు. ఇప్పుడు వాళ్ళు అప్పులు చేసుకుని ఖర్చు పెట్టారు. ఇక్కడ ఈ ఎమ్మెల్యేలుగా నిలిచిన వాళ్ళు కూడా మనం నిన్న మాట్లాడుకున్నాం, 40 కోట్లు జగన్కి ఇచ్చి 20 కోట్లు నియోజకవర్గాల్లో ఖర్చు పెట్టి వాళ్ళ కష్టాలు వాళ్ళు పడ్డారు. కానీ కింద వాళ్ళ కష్టాలు వీళ్ళు పట్టించుకోవాలిగా, పట్టించుకోవట్లే. సరే, ఇది ఒక పక్కన ఉంటే ఇప్పుడు బొత్సాకు వచ్చిన తలనొప్పి ఏంటంటే, బొత్సాని ఉభయ గోదావరి జిల్లాలకి ఆయన్ని ఇన్ఛార్జిగా పెట్టారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి తెలివి తక్కువ పని చేశాడో మనకు తెలియదు. ఎందుకంటే అసలు గోదావరి జిల్లాలు అనేవి, ముఖ్యంగా తూర్పుగోదావరి ఎప్పుడూ కూడా ఒక పార్టీ గెలిచేది ఓడేది కూడా నిర్ణయించేది తూర్పుగోదావరి. అటువంటి చోట స్థానిక నాయకులను పెట్టకుండా ఎక్కడో వైజాగ్ నుంచి తీసుకొచ్చి బొత్సాని పెడితే అసలు బొత్స మామూలుగానే ఎవరికి నచ్చడు, ఆయన మాట కూడా అర్థం కాదు. కర్మ అదేదో శంకరాభరణం సినిమాలో చెప్పినట్టుగా నీ మా పాటే కాదు నీ మాట కూడా అర్థమై చావదంటారు కదా, అట్లా ఉంది పరిస్థితి.
ఎవ్వరు ఆయన మాట వింటల్లా. దీనికి తోడు పై పై ఏం జరిగింది, మీరు అన్నట్టుగా ఈ ద్వితీయ శ్రేణి నాయకులు ఏమంటున్నారు, ముందు మా డబ్బులు మాకు ఇప్పించు అంటున్నారు. ఇవన్నీ కాదు, మేము 13వ తారీఖు ధర్నాలు కాదు చేయాల్సింది, మా డబ్బులు మాకు కావాలి, ఇప్పుడు ఆ ఖర్చు పెట్టిన డబ్బులే రాలేదు, ఇప్పుడు కొత్తగా ఖర్చు పెట్టమంటావా అని అడుగుతున్నారు. ఇప్పుడు 13వ తారీఖు చేసేయండి అని ఆయన ఒక ఆర్డర్ వేసి వెళ్ళిపోయాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. డబ్బులు ఎవరు పెడతారు? ఆయన జేబులోంచి పెడతాడా? పెట్టడుగా. జగన్మోహన్ రెడ్డికి అలాంటి అలవాట్లు ఉన్నాయా? ఆయన ఇంటా వంట లేదు అలాంటివి పాపం. అలా మరి ఎవరు కష్టపడతారు? ఇప్పుడు మీరు ఒక కార్యకర్తలను తీసుకురావాలన్నా లేదు ఒక ధర్నాకి మనుషుల్ని పిలుచుకురావాలన్నా ఖర్చు అవుతుందిగా. 500 ఇవ్వాలి ఒక మనిషికి, మద్యం ఇస్తారు, బిర్యానీ ఇస్తారు, వాళ్ళని పిలుచుకుని రావడానికి వెహికల్స్ ఏర్పాటు చేయాలి. ఇవన్నీ చిన్న విషయాలు కాదు కదా. మంచినీళ్ళు ఏర్పాటు చేయాలి, లేదా తేడా వస్తే ఉతికి ఆరేస్తారు ఒక్కొక్కరు. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మేము రావంటున్నారు. ఈయనకి అసలు అర్థం కావట్లే ఏం చేయాలో. ఎందుకంటే బొత్స అనేవాడు ముందే అసలు ఆలోచించుకోవాలి, ఈ నియోజకవర్గాలకు నేను ఉండనని చెప్పుకోవాలి అంటే ధైర్యం లేదనమాట. జగన్మోహన్ రెడ్డి మాటకు ఎదురు చెప్పడానికి ఎవడూ సిద్ధంగా లేడు, ఇంకా చచ్చినట్టు వెళ్తున్నారు. ఇప్పుడు ఇంకొకటండి, నిన్న మొన్న మీరు అన్నట్టుగా గ్రంథి శ్రీనివాస్ పక్క జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పే వెళ్ళిపోయాడు, పార్టీలో ఉండే లొసుగులు. మరో పక్క అవంతి కూడా అదే చెప్తున్నాడు. ఇప్పుడు మీరు ధర్నాలు చేయమంటే దేనికి ధర్నాలు చేస్తే ఇంకా 6 నెలలు కాలేదంటున్నారు. గతంలో మీకు గుర్తుంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి 5 ఏళ్ళు మనకి మ్యాండేటరీ ఉంది, 5 ఏళ్ల తర్వాత ప్రతిపక్షాలు మనం ప్రశ్నించాలి, 6 నెలలకి ఏడాదికి ప్రశ్నించడం కాదని ఆయనే అన్నాడు. మరి అది జగన్మోహన్ రెడ్డి గుర్తుండాలి కదా, నువ్వు 8 నెలల వరకు నువ్వు ఒక్క పథకం ఇవ్వలేదు, ఇప్పుడు రైతుల కోసం దేనికి ధర్నా? అసలు ఇప్పుడు ఎవడు అసంతృప్తిగా ఉన్నాడని నువ్వు ధర్నా చేయిస్తున్నావు? నీకు ఏదో ఒకటి కాలక్షేపం ఉండాలి, నువ్వు ఏదో ఒకటి లైమ్ లైట్లో ఉండాలి, నీకు అందుకోసం. ఇప్పుడు ఏమన్నాడు, అక్కడ అల్లర్లు సృష్టించమంటున్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఎలాగో ఒకలాగా అల్లర్లు చేసేసి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలి, ఈ ప్రభుత్వాన్ని పడగొట్టి ఏ రాష్ట్రపతి పాలన ఇంకేదో ఆయన ఉద్దేశం ఏంటో మరి కదా. ఆయన అదే ఉద్దేశంలో ఉన్నాడు, ఎందుకంటే భరించలేకపోతున్నాడు. 6 నెలలు అయింది, ఆయనకి ఏమీ ఎక్కడా కూడా అంతు పొంతు కనిపించట్లా, ఏం చేయాలో తెలియట్లా. పిలిచి కార్యకర్తలతోటి మీరు రైతుల కోసం చేయండి అంటే 3 పాయింట్స్ ఏవో చెప్పాడు. ఎవడు ఇంట్రెస్ట్గా లేడు.
ఇంతకీ బొత్స సత్యనారాయణకి వైసీపీలో ఎలా సెగ తగులుతోంది? అసలు వైసీపీలో ఉన్నటువంటి నేతలు ఎవరి దారి వారు చూసుకుంటున్నారని రకరకాల వార్తలు వస్తున్నాయి కదా, వీటి మీద ఏమంటారు?
ఇప్పుడు ఆయన మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రికి ఫోన్ చేశాడండి, ఆయన అందుబాటులోకి రాలేదు. ఆయన కొడుకు అరెస్ట్ అయ్యాడో ఏదో కదా, ఆ హడావిడిలో ఉన్నాడు ఆయన. ఆయన అసలు చాలా ముక్తసరిగా మాట్లాడి ఫోన్ పెట్టేశాట.
సో ఆయనకి నిజంగానే ఆయనకి మతిపోతుంది ఎవరికి, బొత్సకి.
హ్మ్.
ఒక్క నాయకుడు మాట వింటలేదు.
హ్మ్.
ఇంకొకటి, ఇన్ఛార్జీలుగా ఎవరున్నారండి అసలు?
హ్మ్.
నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా పేర్కొన్నారు కానీ ఎవరు కూడా సిన్సియర్గా ఎవరు లేరు. కొన్ని చోట్ల అసలు నియోజకవర్గ ఇన్ఛార్జీలే లేరు.
హ్మ్.
సో గోదావరి జిల్లాలో ఈయన మాట అయితే చెల్లుబాటు కావడం లేదు. ఈయనకి ఏం చేయాలో తెలియట్లే, తల పట్టుకుంటున్నాడు బొత్స అయితే.
హ్మ్.
ఇప్పుడు బొత్స పరిస్థితి ఎలా ఉందంటే అక్కడ రెంటికి చెడ్డ రేవడిలాగా అక్కడ నియోజకవర్గంలోనూ ఆయన మాట వినేవాడు లేడు.
హ్మ్.
ఇక్కడ పోనీ ఇన్ఛార్జిగా ఉన్నాను ఈ నియోజకవర్గాల్లో లేకపోతే ఈ గోదావరి జిల్లాలో నా మాట ఎవడన్నా వింటాడా అంటే ఇక్కడ అసలు వింటలేదు.
హ్మ్.
కాబట్టి అసలు బొత్స ఇప్పుడు వెళ్ళి హ్యాపీగా జగన్మోహన్ రెడ్డి దగ్గర తన కష్టాలు చెప్పుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే బొత్స కూడా పార్టీ మారతాడని మాటలు వచ్చాయి కదండి.
హ్మ్.
మరి ఏం చేస్తాడో తెలియదు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఇటు జనసేన అటు తెలుగుదేశమా, ఏం చేయాలి, రాజకీయాల్లో ఎలా కొనసాగాలి, వైసీపీకి ఎలాగా మనుగడ లేదని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అంటే ఎవరి దారి వారు చూసుకుంటున్నారా?
సో
లేదంటే అసలు వైసీపీలో ఉండే ఎవరి దారిలో వారు పయనిస్తున్నారంటే ఏం చెప్తారు?
రెండు రకాలు ఉన్నాయండి. ఇప్పుడు వైసీపీలో ఉండి ఎవడి దారి వాడు చూసుకునేవాడు ఎవడు, ఏ పార్టీలోనూ అవకాశం లేనివాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీల్లో అవకాశం ఉన్నవాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళన్నీ కూడా చక్కబెట్టుకుని వాళ్ళ పార్టీకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ జగన్మోహన్ రెడ్డి మీద ఓ రాయేసి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఇంకో జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ ధోరణి వల్ల, లేదా జగన్మోహన్ రెడ్డి మాట వినలేదు, జగన్మోహన్ రెడ్డి చేసిన పనుల వల్లే సోషల్ మీడియా అరెస్టులు జరిగాయి, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించింది జగన్మోహన్ రెడ్డి, ఇట్లా వాస్తవాలు చెప్పేసి కుండబద్దలు కొట్టి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
హ్మ్. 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 ఓకే.
సో ఇవాళ ఏం జరిగినా కూడా ఇప్పుడు బొత్స లాంటి వాళ్ళు ఏం చేస్తారో తెలియట్లేదు.
హ్మ్.
ఎందుకంటే బొత్సకి నిజంగా అయోమయంగా ఉంది ఆయనకి.
హ్మ్.
ఎందుకు వింటారండి తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి వాళ్ళు ఎందుకు వింటారు? ఎక్కడి నుంచో నువ్వు వైజాగ్ నుంచి వస్తే
హ్మ్. హ్మ్. ఉత్తరాంధ్ర వాళ్ళని తీసుకొచ్చి ఇన్ఛార్జీలుగా ఈ నియోజకవర్గాల్లో, ఆ జిల్లాల్లో నియమిస్తే వాళ్ళు ఒప్పుకునేటువంటి పరిస్థితి ఉండదంటారు.
అసలు వినరు, అస్సలు వాళ్ళ ఈగో తగ్గేదేలే అన్నట్టుంటారు వాళ్ళు.
హ్మ్.
అదే కదా చెప్తున్నాడు బొత్సాకి అర్థమైంది బాగా, ఇక్కడ ఎవడు నా మాట వినడు.
హ్మ్.
ఎందుకంటే ఎవడి ఈగో వాడికి ఉంటుందండి.
హ్మ్.
నువ్వు ఎక్కడి నుంచో వచ్చి మమ్మల్ని మా మీద పెత్తనం చేస్తామంటే ఎవడు వింటాడు, ఎందుకు వింటాడు?
హ్మ్.
అందులో గోదావరి జిల్లాలో వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు కదా, అసలు వినరు వాళ్ళు.
హ్మ్. ఓకే. సో వైసీపీ పరిస్థితి అయితే అగమ్యగోచరంగా ఉందంటారు.
ఖచ్చితంగా ఇప్పుడు అందరూ పారిపోవటానికి రెడీగా ఉన్నారు.
ఓకే అండి. Thank you so much.